హాయ్ అండి, హలో అందరికీ, welcome to smiley world. ఈరోజు మరొక ఇంపార్టెంట్ నా అప్డేట్తో అయితే మీ ముందుకు వచ్చానండి. పెన్షన్ గురించి కొన్ని ముఖ్యమైన అప్డేట్స్ అయితే మీకు ఈ వీడియోలో పూర్తిగా చెప్తాను.
పెన్షన్ పంపిణీ ఏ తేదీ నుండి ఏ తేదీ వరకు ఉంటుందో డిస్కస్ చేద్దాము. నెక్స్ట్ స్పౌజ్ పెన్షన్ అంటే భర్త చనిపోయిన వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ చనిపోయిన భర్తల యొక్క భార్యలకు స్పౌజ్ పెన్షన్ అప్లై చేస్తారు. దాని గురించిన అప్డేట్ గురించి పూర్తిగా వివరిస్తాను. మరియు కొత్త పెన్షన్లు ఎప్పటి నుంచి ఆప్షన్ ఓపెన్ అవుతుందో దాని గురించి మాట్లాడుకుందాం. నెక్స్ట్ పెన్షన్ ట్రాన్స్ఫర్ గురించి కూడా మీకు కావాల్సిన ఇన్ఫర్మేషన్ అంతా వీడియోలో ఇస్తాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా మొదటి నుంచి లాస్ట్ వరకు అయితే చూడండి.
మొదటిగా పెన్షన్ పంపిణీ ఏ ఏ తేదీల్లో ఉంటుంది, ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఇస్తారు అనేది అయితే మాట్లాడుకుందాం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా పెన్షన్ పంపిణీ అయితే 3వ తారీఖు వరకు అయితే ఇస్తారండి. 3వ తారీఖుతో ముగుస్తుంది. ఒకవేళ 1వ తారీఖు కనుక మీకు సెలవు దినం అయితే కనుక ముందు రోజే, అంటే ముందు నెల చివరి రోజే మీకు పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. ఇది ప్రతి ఒక్క పెన్షన్దారులు గమనించాలి. ఒకవేళ 1వ తారీఖు సెలవు అయితే కనుక మీరు ముందు రోజే అందుబాటులో ఉండాలి. మీరు పెన్షన్ ఇచ్చే తేదీలో కనుక అందుబాటులో లేకపోతే మీకు ఎవరైతే పెన్షన్ పంపిణీ చేస్తున్నారో అధికారికి, ఆ సచివాలయ అధికారికి ఫోన్ చేసి మీరు ఎందువల్ల తీసుకోలేకపోతున్నారో పెన్షను సమాచారం ఇవ్వడం మంచిది. ఎందుకంటే వాళ్ళు పెన్షన్ యాప్లో రిమార్క్స్ అయితే అప్డేట్ చేస్తారండి. ఒకవేళ మీ డోర్ కనుక లాక్ చేసి ఉంటే కనుక డోర్ లాక్డ్ అని పెడతారు, లేదంటే హాస్పిటలైజ్ అయితే హాస్పిటలైజ్డ్ అని పెడతారు. మీరు ఒకవేళ వేరే స్టేట్ వెళ్ళిపోతే కనుక వేరే స్టేట్లో ఉన్నారని చెప్పేసి పెడతారు. మీకు వచ్చే ఆ తర్వాత నెల ఏ ప్రాబ్లము లేకుండా మీరు పెన్షన్ తీసుకోవాలంటే మాత్రం ఈ సమాచారాన్ని అయితే మీరు కంపల్సరీ మీరు సచివాలయ అధికారి వారికి అయితే మీరు ఇవ్వాల్సి ఉంటుంది. స్పౌజ్ పెన్షన్ గురించి ఒక అప్డేట్ అయితే వచ్చిందండి. ఒకవేళ భర్త కనుక వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటూ మరణిస్తే కనుక ఆ పెన్షన్ని భార్యకి స్పౌజ్ పెన్షన్ కింద అయితే ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. దీన్నే విడోడ్ పెన్షన్ అని కూడా అనొచ్చు. కాకపోతే ఇది ఓన్లీ వృద్ధాప్య పెన్షన్ తీసుకుంటున్న భర్త యొక్క పెన్షన్ మాత్రమే భార్యకి ట్రాన్స్ఫర్ చేస్తున్నారు. దీన్ని స్పౌజ్ పెన్షన్ అంటున్నారు. దీని గురించిన అప్డేట్ ఏంటంటే మనకి ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉండడం వల్ల మన రాష్ట్రంలో ఎంసీసీ అయితే అమలులో ఉందండి. దానివల్ల కోడ్ ఆఫ్ కండక్ట్ వలన మార్చి 3వ తారీఖు వరకు కోడ్ ఆఫ్ కండక్ట్ ఉంటుంది. దీనివల్ల ఈ స్పౌజ్ పెన్షన్స్ కూడా ఈ ఎలక్షన్స్ అయ్యే వరకు ఆపేయడం జరిగిందండి. వాటిని కూడా అప్లై చేసే వీలు లేదు ఇప్పుడైతే. ఎంసీసీ ఎలక్షన్స్ అయిన తర్వాత అయిన వెంటనే ఈ స్పౌజ్ పెన్షన్స్ అయితే వెంటనే రిలీజ్ చేస్తారండి.
ఇప్పుడు పెన్షన్ ట్రాన్స్ఫర్ గురించి అయితే చెప్తానండి. పెన్షన్ ట్రాన్స్ఫర్ ఎలా పెట్టుకోవాలనేది, మీరు ఒక గ్రామ సచివాలయంలో తీసుకుంటూ వేరొక గ్రామానికి కనుక మీరు వెళ్ళాల్సి వస్తే, అంటే కొంతకాలం తాత్కాలికంగా నివాసం చేయాల్సి వచ్చినా మీరు పెన్షన్ ట్రాన్స్ఫర్ అనేది పెట్టుకోవచ్చు. ఒక నెల 2 నెలలకైతే మీరు పెట్టుకోవడం వల్ల ఏ ప్రయోజనం ఉండదు. మీరు ఇంకా అక్కడ వేరే గ్రామంలోనే ఉందాం అనుకుంటే కనుక ఏ గ్రామంలో ఉందాం అనుకుంటున్నారో ఆ సచివాలయం యొక్క కోడు, మండలం పేరు మరియు జిల్లా పేరు ఇవన్నీ కూడా మీరు ఎక్కడైతే ఇప్పుడు పెన్షన్ తీసుకుంటున్నారో ఆ పెన్షన్ తీసుకునే అధికారి వారికి మీరు ఆ వివరాలు అయితే ఇచ్చి ఆ వెల్ఫేర్ అధికారిని కనుక కలిస్తే కనుక మీకు పెన్షన్ ట్రాన్స్ఫర్ అనేది పెడతారు.
ఇప్పుడు కొత్త పెన్షన్ల గురించి అయితే వివరాలు చెప్తానండి. ఇప్పుడైతే కొన్ని జిల్లాల్లో, మన రాష్ట్ర వ్యాప్తంగా కొన్ని జిల్లాల్లో ఎంసీసీ కోడ్ అయితే అమల్లో ఉందండి. ఎమ్మెల్సీ ఎలక్షన్స్ ఉండడం వల్ల ఎంసీసీ కోడ్ అంటే model code of conduct election code అమల్లో ఉంది కాబట్టి కొత్త పెన్షన్లు అయితే ఇవ్వడం కానీ కొత్త పెన్షన్ అప్లై చేయడం అనేది కానీ జరగదండి. ఈ ఎలక్షన్ కోడ్ అయిన తర్వాత కొత్త పెన్షన్లకి ఆప్షన్ అనేది ప్రభుత్వం నుంచి రానుంది. పింఛన్ పంపిణీ సమయం గురించి అయితే ఇప్పుడు చెప్తానండి. ఇంతకు ముందు అయితే గ్రామ సచివాలయ అధికారులు ఉదయం 5 గంటలకల్లా వచ్చి పెన్షన్ ఇచ్చేవారు కదండి. ఇప్పుడు ఆ సమయాన్ని అయితే ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ స్టార్ట్ చేయవలసిందిగా గౌరవ సీఎం గారు అయితే అధికారులను ఆదేశించున్నారండి. కాబట్టి వచ్చే నెల నుంచి అయితే ఉదయం 7 గంటల నుంచి పెన్షన్ పంపిణీ అనేది మొదలవుతుంది. ఈ విషయాలన్నీ పెన్షన్దారులు అయితే గమనించాలి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి friends.
Thank you for watching friends.